Welcome to VB8 news. Medchal municipality ప్రాంతంలో గిర్మాపూర్ మేడ్చల్ పట్టణం బీజేపీ అధ్యక్షుడు కొండం ఆంజనేయులు ముదిరాజ్ వారితో VB8 news ప్రతినిధి అన్ని ప్రభాకర్ రెడ్డి ముఖాముఖి ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
Sir, good morning.
Good morning.
VB8 news నుంచి వచ్చాను. ప్రభాకర్ రెడ్డి నా పేరు. మీ పేరు?
కొండం ఆంజనేయులు ముదిరాజ్.
కొండం ఆంజనేయులు గారితోటి, మండల్ ప్రెసిడెంట్ గారు వారితోటి VB8 news ముఖాముఖి ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. సార్, ఇప్పుడు ఇక్కడ గడప గడపకు తిరిగినా కానీ ఎలా ఉంది ప్రచారం? ప్రజల నాడి ఏమంటున్నారు?
ప్రజలు వచ్చేసి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మోడీ ప్రభుత్వంలో మేము కూడా మా ఓటుతోటి మేము కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో ప్రజలు ఉవ్వెత్తున ఎగిసిపడకుండా మేముంటాం మోడీకి అండగా అని ప్రజలు మంగళహారతులతోటి ముందుకొస్తుర్రు, ముఖ్యంగా మహిళలు. ఎందుకంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ మోడీ అనే నినాదం ఏదైతే ఉన్నదో అది ప్రజలకు భారీగా తెలిసిపోయింది. ఎందుకంటే మోడీ ప్రభుత్వం అనేది బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా ఉన్నది ఆయన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో. ఎందుకంటే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం తీసుకోండి మీరు, ఏ కార్యక్రమం అయినా సరే, సడక్ యోజన, అలాగే కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే ఆవాస్ యోజన, అలాగే ఉజ్వల, అలాగే ముద్రా లోను, అలాగే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మోడీ ఏదైతే తీసుకొచ్చిండో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం అయినా బీద వాళ్ళకు చేరే విధంగా ఉన్నాయి ఆయన కార్యక్రమాలు. ఎందుకంటే ఆయన ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, ప్రజల కష్ట సుఖాలు అన్నీ ఆయన తెలుసుకునే వ్యక్తిగా ఆయన అక్కడ ఉన్నాడు. ఈరోజు శ్రీరాముడు ఏదైతే రామాయణంలో రాజుగా పరిపాలించిండో ఈరోజు మన దేశంలో నరేంద్ర మోడీ గారు కూడా అలాగే పరిపాలిస్తుండు. ఇకపోతే మన మల్కాజిగిరి పార్లమెంట్.
చెప్పండి.
ఇక్కడ పార్లమెంట్లో మన ఇక్కడ ఎంపీ అభ్యర్థి నిలబడ్డ అటువంటి మన రాజేంద్రుడు, ఈటల రాజేంద్రుడు, ఢిల్లీలో నరేంద్రుడు ఏదైతే పరిపాలన ముందుకు పోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మల్కాజిగిరి పార్లమెంట్లు అభ్యర్థి అయినటువంటి
ఇది ఒకటి సార్. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే మోడీ ఏమి కూడా నిధులు ఇవ్వలేదు, గత ప్రభుత్వము టీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసినా కానీ టీఆర్ఎస్ వాళ్ళకు కూడా మోడీ ఏమి నిధులు ఇవ్వలేదు మన తెలంగాణకి. కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే నినాదం మొదలుపెట్టారు. గాడిద గుడ్డు అని చెప్పేసి ఎన్నో పేపర్లలో ఎక్కడ ప్రచారం చేసినా అలాగే మాట్లాడుతున్నారు. మోడీ నుంచి అసలే రూపాయి కూడా మన కేంద్రం నుంచి నిధులే రావడం లేదు అని అంటున్నారు. దాని యొక్క మీ ప్రస్తావన చెప్పండి.
అది వారి 6 కార్యక్రమాలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నెరవేర్చలేదో దానికి పనిచేయక నరేంద్ర మోడీ మీద నిందలేయడమేంది? నరేంద్ర మోడీ 10 ఏళ్ళల్లా.